హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందైతే అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మీలో ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా పక్కకున్న బెల్ ఐకాన్ కూడా దబాయించి నొక్కరు. మళ్ళా ఇంకా ముందు నుండి మనల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తూ వస్తున్న వాళ్ళందరికీ బిగ్ బిగ్ thank you అండి. దండాలు దండాలు దండాలు. ఇంకా ఈ వ్లాగ్ దేని గురించి అంటే నా లైఫ్లోనే నాకు మోస్ట్ హ్యాపీ మూమెంట్ అండి. అంటే నేను ఎప్పటికీ మర్చిపోలేని విషయాలు ఉంటాయి కదా మనకు లైఫ్లో, అట్లాంటిది ఇదొకటి అన్నమాట. ఇంతకు ఏంటంటే నా బిడ్డ బంగారం భూమిని భరతనాట్యంలో జాయిన్ చేసినామండి. సో ఇదైతే నాకు ఎప్పటి నుంచో, అంటే జనరల్గా పేరెంట్స్కి ఎట్లుంటుందంటే మన మన పరిస్థితులు, ఒకప్పుడు ఇంత ఆర్థిక వెసులుబాటు లేదు కదండి. ఇప్పుడంటే మనకేమన్నా నచ్చింది కొనాలంటే కొనగలుగుతున్నాము, నచ్చిన దాంట్లో పిల్లల్ని జాయిన్ చేయాలంటే జాయిన్ చేయగలుగుతున్నాము. కానీ మన చిన్నతనంలో చాలా మట్టుకు ఆర్థికంగా కొంచెం మనము ఇబ్బందులు పడ్డ పరిస్థితులు నాకు గుర్తు. సో నాకు చాలా ఇష్టం భరతనాట్యం. భరతనాట్యం అనే కాదు, కూచిపూడి అయినా ఏవైనా అంటే నాట్యం చాలా ఇష్టం ఉండేది. కానీ చాలా పల్లెటూరు, మా ఊర్లో స్కూలే ఏడో తరగతి దాకా ఉన్నది, అది గవర్నమెంట్ స్కూలు. ఇంకా అక్కడ భరతనాట్యం నేర్చుకునే అవకాశం కానీ మనకు ఏముండదు కదా. సో నాకు కానీ ఆ ఇష్టం నా మనసులో అయితే అప్పటి నుంచే ఉండే అండి. నేను ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఇక్కడ సిక్స్త్ మంత్లోనే మనకు చెప్తారు జెండర్ రివీల్, పాప బాబా అన్న విషయము. అమ్మాయి అని చెప్పంగానే నా మైండ్లో అయితే కొన్ని కొన్ని విషయాలు వెంట వెంటనే గుర్తొస్తాయి కదా. ఆడపిల్ల అయితే ఇంకా ఓకే ఇంకా ఇది అని మనకు అనిపిస్తుంది కదా. సో అట్లా నా మనసులో వెంటనే గుర్తొచ్చింది ఏంటంటే నాట్యం. సో పాపకు కూడా నేను డ్యాన్స్ నేర్పించవచ్చు, నేర్పించాలి అని. అయితే ఇంకా యాక్చువల్గా సిక్స్ మంత్స్ బ్యాకే ట్రై చేసినామండి మేము భరతనాట్యం నేర్పించడానికి. కానీ వాళ్ళ స్కూల్లో ఫైవ్ ఇయర్స్ ఎబో వాళ్ళని జాయిన్ చేసుకుంటారంట జనరల్గా అయితే. ఎందుకంటే వాళ్ళు కొన్ని ముద్రలు చెప్తారు కదా, ఇట్లా లైక్ శంఖం, చక్రం ఇట్లాంటి కొన్ని చెప్తే పిల్లలు ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలి. అవి ఫాలో అయితేనే జాయిన్ చేసుకుంటామని చెప్పేసి అప్పుడు అలో చేయలేదు. త్రీ ఇయర్స్ దాటినాక మా ఫ్రెండ్ వాళ్ళ పాపను జాయిన్ చేసుకున్నారు. సో అందుకని మేము మళ్ళీ పోయినాము. పోతే ఈసారి చెప్పినవి చేసింది మంచిగానే.
ఫస్ట్ చేయలేదు. లాలీపాప్ ఇస్తా చెయ్యి అనేసరికి తను అంటే అమ్మవారికి ఇట్లా పూలు వేయడము ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, ఇలాంటి ఒక నాలుగైదు చెప్పింది, చెప్పినవి చేసేసింది. సో జాయిన్ చేసేసుకున్నారు. సో మచ్ ఎక్సైటెడ్ అన్నమాట. రేపు మార్నింగే దానికి ఫస్ట్ క్లాస్. సో ఒక మదర్గా నేనైతే ఇప్పుడు నిజంగా హ్యాపీగా అంటే ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతున్నా. అంటే ఏంది జాయిన్ చేస్తేనే ఇంత ఆనందమా అంటే, అవునండి నేను జాయిన్ అయినా, నాకు అవకాశం వచ్చిందా. సో స్టార్టింగ్ అంటూ ఉంటే కదా మనం ఎంత దూరమైన ప్రయాణం చేసేది. సో నన్ను దాన్ని దాన్ని జాయిన్ చేయడమే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకే కాదు వాళ్ళ నాన్న కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నాడు.
సో ఈ రోజే అండి భూమమ్మ భరతనాట్యం ఫస్ట్ డే అన్నమాట. సో లేచేసరికి అయితే ఫుల్ వర్షము. ఈ చలి వర్షం వల్ల జలుబు అస్సలు తగ్గుతలేదు నాకు. చలికాలం పోయేదాకా నాతోనే ఉండేటట్టుంది జలుబు. భూమమ్మని చూసారా, భరతనాట్యం క్లాస్కి రెడీ అయిపోయింది. యాక్చువల్గా దానికి కూడా చాలా ఎగ్జైట్మెంట్ ఉంది. అంటే నేను వారం పది రోజుల నుండి చెప్తూనే ఉన్నా, నువ్వు దిత్తై దిద్దితై క్లాసెస్కి వెళ్తావని.
హాయ్ చెప్పు, సే హాయ్. ఈరోజు నా భరతనాట్యం మొదటి రోజు. నాకు చెప్పు, నాకు నాకు అయిపోయింది దొంగది.
బుడ్డి దానికైతే ఇంకా నారాయణపేట లంగా జాకెట్ తొడిగేశానండి. ఎందుకంటే అది కొంచెం పొట్టికి కూడా ఉంది. పొట్టిగా ఉండడం వల్ల దానికి అంటే డ్యాన్స్ స్టెప్స్ ఏమన్నా వేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది కదా, ఫుల్ లెంత్ ఉంటే కష్టం కదా అని వేసాను అనమాట. భూమి కానీ స్కూల్కి వచ్చేసామండి. యాక్చువల్గా ఇది డాన్స్ నేర్చుకునేది కూడా దాని డే కేర్లోనే. అంటే డాన్స్ నేర్పించే టీచర్ డే కేర్ నుంచి కాదు, తను బయట నుంచే. కాకపోతే వీకెండ్స్ డే కేర్ ఉండదు కదా, సో ఆ టైంలో తను మా ఏరియాలో డ్యాన్స్ నేర్చుకునే పిల్లలకు ఇక్కడే డాన్స్ క్లాసెస్ రన్ చేస్తూ ఉన్నారు. సో are you ready? వచ్చేసినామండి భూమి గాని డాన్స్ క్లాస్కి. ఫస్ట్ డాన్స్ క్లాస్ కదా, అందుకనే వాళ్ళ టీచర్ సింధూజా గారు వాళ్ళే వచ్చి దగ్గరుండి పిక్ చేసుకున్నారు భూమిని. బుడ్డిది చక్కా చక్కా వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ పక్కకు నిల్చుందండి. తను ధృతి అని ఆల్రెడీ సిక్స్ మంత్స్ నుంచి నేర్చుకుంటుంది. స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చింది ఈ పక్క బుడ్డిది. సో వాళ్ళ ఫ్రెండ్ పక్కకు నిల్చొని గమనిస్తా ఉంది, ఏంటేంటి ఏంటి ఇదంతా అని. <laughs>
This is a mouse. Who is riding on a mouse? Look at me, look at me, look at me. Everybody. Look at me.
Okay, look at the teacher, okay? Look at the teacher. Look at the teacher, okay? This is a mouse. Who is riding on a mouse? Elephant. This is a bow. This is a blessing hand. And he has a big ears. Show me the big ears. Big ears. And a beautiful strength. It's so tiny. It's the son of Lord Shiva. And takes all the problems. Namaste to the Lord. Again, what is this? A mouse. Riding on a mouse. This is a bowl of laddu. This is a blessing hand. And a big ears. Beautiful ornaments. He looks so tiny, but he's the son of Lord.
భూమి గానికి ఇంక ఇదే ఫస్ట్ డే కదా, అందుకనే వాళ్ళతో పాటు స్టెప్స్ వెంటనే సింక్ చేయట్లేదు. సో భూమికి హెల్ప్ చేయడానికి ఒక సీనియర్ స్టూడెంట్ వచ్చిందనమాట. సో ఇక్కడ ఏంటంటే చాలా బ్యాచెస్ రన్ చేస్తారండి సింధుజ గారు. సో అందుకనే చిన్న పిల్లలకు గైడ్ చేయడానికి పెద్ద పిల్లల బ్యాచ్ నుండి ఇద్దరు ముగ్గురు సపోర్ట్ చేయడానికి వస్తూ ఉంటారంట క్లాస్కి.
Hands up, over the head, hands down, take the blessing. Come up again, hands up, and
భూమితోని నటరాజ విగ్రహానికి దండం పెట్టిస్తుంది వాళ్ళ టీచరు. భూమి అట్లా దండం పెడుతుంటే చూసి నాకు భలే ముద్దుగా అనిపించింది అసలు.
చేయి చేపట్టుకొని. Good job, నాన్న.
నాన్న గురువుకి కూడా చేస్తావా?
పాప నమస్కారం పెట్టుకుంది, తనకేం తెలుసు. ఆమె నమస్కారం ఇలా పెట్టుకో చాలు. బ్లెస్ you నాన్న. Okay, do the good job in the dance. Yes, give thumbs up. You want to do it there? Yes. Good job. Let's go. Let's do the good job, okay?
ఇంకా నేను అక్కడే ఉంటే బుడ్డిది నన్నే చూస్తుందండి. సో అందుకని చెప్పేసి ఇంకా బయటికి వచ్చేసినాము. యాక్చువల్గా ఫస్ట్ డే కనుక మేము క్లాస్ అయిపోయే వరకు అక్కడే ఉండాలనుకున్నాం. కాకపోతే వాళ్ళ టీచర్ గారు ఏం చెప్పారంటే ఈరోజు ఒక one one and half hour practice చేస్తారు, సో మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదని చెప్పేసరికి ఇంకా ఇంటికి వెళ్ళి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చి భూమిని పిక్ చేసుకుందామని స్టార్ట్ అయ్యాము ఇప్పుడే ఇంటికి. దీని డే కేర్ నుంచి ఇల్లు దగ్గరే అండి, జస్ట్ ఫైవ్ మినిట్సే కార్లో.
మొన్న మొన్ననే బిడ్డ పుట్టింది, అప్పుడే అది పెరిగింది, మూడేళ్ళు దాటినాయి, భరతనాట్యంలో కూడా జాయిన్ చేసినాం. మరి వాళ్ళ నాన్న ఫీలింగ్స్ ఏందో ఒకసారి తెలుసుకుందామా?
Full excited.
అప్పుడే భరతనాట్యం క్లాస్కి జాయిన్ చేసామని. సో ఉదయాన్నే లేచి దిత్తాయి దిత్తాయి క్లాస్ అంటే చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయింది, మంచిగా బాగా రెడీ అయింది. అసలు తనకి జుట్టు ఇంతే ఉందన్నమాట, నా అంత జుట్టే ఉంటుంది, ఎందుకంటే ఇద్దరం ఒకేసారి గుండు చేయించుకున్నాం. పిల్లకేయడానికి చాలాసార్లు ట్రై చేసాం అనమాట, అసలు ఒక్కసారి కూడా ఉంచుకునేది కాదు. ఇవాళ దిత్తాయి దిత్తాయి క్లాసు పిల్లకేసుకోవాలి అంటే పిల్లకేసుకుంది. ఉదయాన్నే మంచిగా లంగా జాకెట్ వేసుకుంది, అంతా రెడీ అయిపోయింది అనమాట.
సో అంటే మేము కూడా వన్ వీక్ నుంచి చెప్తున్నాం నీకు దిత్తై దిత్తై క్లాస్ ఉంది నెక్స్ట్ వీక్ అని.
అవును,
సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. చాలా అంటే భూమిని ఆడపిల్లని తెలియగానే నేనైతే అనుకున్నాను డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేయాలని. సో ఇన్ని రోజులకు అయింది.
ఈ వారం మొత్తం టెక్సస్లో వెదర్ మైనస్ సెంటీగ్రేడ్లో ఉంది.
గ్రాసరీస్ అంటే కూరగాయలు ఇలాంటివన్నీ తెచ్చి పెట్టేసుకోండి, బయటికి వెళ్ళడానికి ఉండదని చెప్పేసి అలర్ట్ ఇచ్చారు నెక్స్ట్ వీక్. సో అంత చల్లగా ఉంది.
ఇంట్లో అయితే రాత్రిదే దోశ పిండి ఉండే అండి. సో అందుకనే చెరో రెండు మూడు దోశలు వేసుకొని తినేసి మళ్ళీ భూమిని పిక్ చేసుకోవడానికి వచ్చేసాం.
మరి మొదటి రోజు ఎట్లా గడిచిందో, దానికి ఏమన్నా రెండు స్టెప్పులు నేర్చుకున్నదో లేదో. ఇదైతే నెక్స్ట్ బ్యాచ్ అట అండి, అంటే కొంచెం పెద్ద పిల్లలు, వీళ్ళు ఆల్రెడీ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్న వాళ్ళంట. సో వాళ్ళు వచ్చి టీచర్ వచ్చేలోపు వాళ్ళు వాళ్ళే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు.
విఘ్నేశ్వరం మహేంద్ర పూజిత విఘ్నేశ్వరం గణాది సన్నుత పద పద్మకరం గణాది సన్నుత పద పద్మకరం సుందరమంగళ చతురధరకరం గురుగుహాగ్రజం ప్రణవాకారం గజాననయుతం గణేశ్వరం గజాననయుతం గణేశ్వరం భజామి సతతం సురేశ్వరం.
హాయ్ చెప్పు.
I love you.
I love you all.
<laughs> Did you enjoy your dance class? Yes. Oh oh. దిత్త దిత్త చెయ్యి కింద నిల్చోబెట్టు చేసాను. Can you do one step?
She want eat అంట. Do we do దిత్తాయి? Can you do దిత్తాయి no? అది ఆకలి అయిపోయింది.
అబ్బా సిట్టా. భూమిగానికి పిలకందిందండో, ఇదని పిలక చూసారా? నాదొచ్చేసి కర్లీ హెయిర్, ఆయనది వచ్చేసి సాఫ్ట్ హెయిర్. సో దానికి మధ్యస్థంగా వచ్చినట్టుంది. భూమిగాడైతే మధ్యలో ఒకసారి క్యార్ మందంట. అంటే నేను లోపల దాకా వెళ్ళి చాలాసేపు ఉండి వచ్చాను కదా, సో అందుకని ఏడ్చుంటుంది. మామూలుగా అయితే అది డే కేర్లో ఎప్పుడు ఏడవదు. ఇంకా డ్యాన్స్ క్లాస్ విషయానికి వస్తే ఎవ్రీ మంత్ ఫోర్ క్లాసెస్ అండి. అంటే every Saturday one one hour అన్నమాట. ఏదైనా ఒక్కో రోజు ఎక్కువ ప్రాక్టీస్ చేయించాల్సి ఉంటే ఆ రోజు వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుందంట. సో మనకు మంత్లీ ఫోర్ క్లాసెస్కి అయితే సెవెంటీ ఫైవ్ డాలర్స్ ఛార్జ్ చేస్తున్నారు. <laughs> ఇంకా చూసిండ్రా, ఇంటికి రాగానే యాజ్ యూజువల్గా మళ్ళీ రచ్చ చేయడం స్టార్ట్ పెట్టింది మా బుల్లి రాకాసి.
సో ఇవండి భూమి తల్లి మొదటి రోజు భరతనాట్యం క్లాసు విశేషాలు. మొత్తానికి జాయిన్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. అంటే నేను నాకు పాసిబుల్ కానిది ఒకటి నేను నా కూతురికి ఇవ్వగలుగుతున్నా అన్న హ్యాపీనెస్ అనుకోండి అది. సో ఇంకా ఈ ప్రయాణం ఎంత దూరం వెళ్తుంది అనేది మనకు తెలీదు, బట్ మొదలంటూ పెట్టాం కదా. <laughs> మీరందరూ కూడా భూమమ్మను ఒకసారి చక్కగా బ్లెస్ చేయండి. ఏమో మీ బ్లెస్సింగ్స్తోని అది నాట్య మయూరి తెచ్చుకునేంత గొప్పదవుద్దో ఏమో చెప్పలేం కదా. <laughs> I hope you enjoyed this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేసి అదేవిధంగా స్వాతి స్టైల్స్ అండ్ వ్లాగ్స్కి గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా bye bye, meet you all soon with another video. Till then keep smiling.